ఏడవ శతాబ్ది బ్రిటిష్ పరిపాలన. తిరుపతి యాత్ర యొక్క కృష్ణా జిల్లాలో బయలుదేరినారు ఆ భార్య భర్తలు.
ఏ విధముగా? గోవిందా.
జోడు కోడలా బండి కట్టాడు,
రామ రామ శ్రీరామ రామ,
జోడు కోడలా బండి కట్టాడు.
ఓ రామ రామ శ్రీరామ రామ,
గోదావరి శివరామరావు
ఓ రామ రామ శ్రీరామ రామ,
రంగమ్మ దేవి
ఓ రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ.
ఆపండి బండి, దాహం.
ఎందువలన దేవి దేవి
అట్టి
గోదావరి
ఈ నిత్య అరణ్య మధ్య నీకు గమనిస్తుందా దేవి? ఆ దేవి అటు చూడు, అక్కడ పరీక్ష కనిపిస్తుంది దేవి. ఆ వృక్షం చెబుతాయి, నేను అక్కడ కూర్చున్న పెట్టి నీకు దాహం పట్టుకొస్తుంది.
భార్య
ఉండే ఉండే కడతాలే, నేను కడతాలే. ఇప్పుడు
హలో శివరామయ్య దాహానికి వెళ్తున్నాడు.
ఉందలేవే ఉందలే, నేను కట్టి తూగుతాగా.
వర్షం కింద కూర్చున్నటువంటి ఆ రంగమ్మ ఆ శివరామయ్య దాహానికి వెళ్ళాడు. ఆ వృక్షం పైకి చూడగా ఆ మర్రి వృక్షం పైన ఎవరున్నారన్నయ్యా?
రెండు కాకి పిల్లలు కనపడుతున్నాయి.
కాదు కాదు, దేవతా పక్షులు. ఆ వృక్షం పైన గూటిలో తళ తళామని మెరిసిపోతుంది. అబ్బా, ఎంతటి ఘోరాలని వచ్చి ఉన్నాయి ఈ అడుగులు, ఎలా నివసిస్తున్నాయి పక్షులు? అందమైన పక్షులు ఒక్కసారి ముద్దాడినా నా భ్రమ తీరు కదా అనుకుంటుంది రంగమ్మ.
దేం కాదా?
శివరామయ్య దాహం తీసుకొచ్చారు.
దేవి,
ఆ గూట్లో పక్షులు చూడండి ఎంత అందంగా మెరిసిపోతుంది.
ఆహా, చాలా ఆనందంగా ఉన్నాయి.
ఒక్కసారి
అలాగనే సంతానం లేని వారికి కుక్క పేరు పిట్ట పేరు దూడ పేరు ప్రేమగా ఉండదు కదా అని ఆ పక్షి పేరు తీసుకుని వచ్చి దేవి ఇక చూడు.
ఆ పక్షులు చూసినటువంటి బిడ్డలు లేని ఆ రత్నాల రంగమ్మ, ఆహా ఎంత అందంగా ఉన్నాయి ఇదే పక్షులు.
ఓ అవునవును.
అద్దము అద్దముద్దులు వాడుతున్నాదో,
రామ రామ శ్రీరామ రామ,
అద్దముద్దులు వాడుతున్నాదో,
రామ రామ శ్రీరామ రామ,
ఏమిటమ్మా మీ అందమమ్మ,
రామ రామ శ్రీరామ రామ,
చూడలేనమ్మ మీ రూపమమ్మ.
ఓ రామ రామ శ్రీరామ రామ.
నా పాపం పసి పిల్లలు, వాడి తల్లిదండ్రులు రావచ్చు, తీసుకుని వెళ్ళి ఆ గూటిలోనే వదలండి అనగానే ఆ శివరామయ్య కాపు పక్షులు గూటిలో వదులుతుండా చూసావా ఆ పక్షులు ఎలా ఉన్నాయి?
నరదత్త. ఆ ఎలా ఉన్నాయండి?
మనలాంటి మానవ దేవతా పక్షులు తాకకూడదట.
అవును,
పక్షులు తాకిన మాత్రమునా అయ్యయ్యో విలవిల తన కల్లాడి బిడ్డలు గూటి వరగిపోయే,
మాత్రమునా కరుణారా అయ్యో కరుణారా దేవనందనారా
తన్ను కల్లాడి బిడ్డలు గూటి వరగిపోయే.
కరుణారో అయ్యో కరుణారా దేవనందనారా
అయ్యయ్యో అమ్మా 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 అంటూ ప్రాణం విడిచినాయి.
కరుణారా అయ్యో కరుణారా దేవనందనారా.
అయ్యయ్యో ప్రాణాలు కోల్పోయి దేవతాపక్షం మేపడికి ఆ తల్లిదండ్రులు గూటికి చేరారు. నాథా, ఏమిటి మన బిడ్డలు పడుకున్నాయి?
దేవి, ఆలస్యంగా వచ్చావని అలిగి పడుకున్నట్లున్నవి. లేపు దేవి.
లేడమ్మా, లేవండమ్మా. కదులట్లేదే, పలుకుట్లేదే.
లేవు బెనగ.
నాథా నాథా,
దేవి,
అయ్యయ్యా, మన బిడ్డలు మరణించాయి నాథా. ఏ మాయ మానవులో మన బిడ్డలు సంబంధించి వెళ్ళారు.
అవును అమ్మా అమ్మా
అమ్మా అమ్మా, మమ్మల్ని విడిచి వెళ్ళిపోతిరా అమ్మ బిడ్డలారా. అయ్యయ్యో, ఎవరు చంపిరమ్మో? అయ్యయ్యో, ఎట్టి పాపము మేము ఎరుగమని ఏడు సాగమయ్యో. అయ్యయ్యో, ప్రేమించి ఒక గురులు సాక్షి ఒక పాపం ఎరుగమని. అయ్యయ్యో, నాథ, ఇచ్చట ఎవరూ లేరు కదా, మన బిడ్డలు గూటిలోని బిడ్డలు గూటిలో ఎలా మరణించాయి?
దేవి, అవును అవును దేవి.
నాథ, అరుగో అరుగో,
దేవి,
ఎవరా?
ఇద్దరు మానవులు బండి కట్టుకుని పెడుతున్నారు.
ఓహో అవును
వారే నాథ, ఓ మానవులారా, గూటిలో ఉన్న బిడ్డలు ఏ పాపం చేశారని చంపి పెడుతున్నారయ్యా?
అవును అయ్యా,
అయ్యా, మీరు బిడ్డలు కనలేదా?
లేదా
బిడ్డ దుఃఖం అంటే ఏమిటో ఎరుగరా?
ఎరుగారా?
ఎరుగరా?
ఆహా దేవి,
నాథ, మాయమానవులు నమ్మకూడదు, అసాధ్యులు.
అవును మధ్యలో
నాథ, మనం దేవతా పక్షం, మనకు దుఃఖంగా కాలం పెడుతున్నారు. ఓ మానవాళమా, అయ్యా, మీకు బిడ్డ జన్మిస్తుంది. మీ బిడ్డకి పదహారు వత్సరముల ప్రాయం రాక మా బిడ్డల వల్లే కుల్లి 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 కృషించి నశించి మరణించుగాక.
ఓహో
పక్షుల శాపం తెలియదు. చూసావా?
ఆహా,
ఈ తిరుపతి కథ ఇంతకుముందు చాలామంది చెప్పేవాళ్ళు, ఇప్పుడు చాలామంది చెప్పేవాళ్ళు తగ్గిపోయారు. కానీ మేము ముప్పై ఐదు సంవ ముప్పై ఐదు సంవత్సరాల నుండి మేము ఈ అమ్మ చరిత్రలు చెబుతూనే ఉన్నాం.
యాడికి ఆ, అవునవును.
ఆ తల్లి ఆ తల్లి సత్యం చే చూడావా, చూసావా?
ఆ,
ఈ అన్నా చెల్లెలు, ఈ బిడ్డలు భార్య భర్త కాకూడదు.
ఓయ్, ఆ, కాకూడదు.
తరతరాలు ఈ శ్రీ వైష్ణవ హరిదాసులు మేము రామ రాముడి గుడి రాముల వారి గుడిలో పూజ చేసే పరమ భక్తులం.
అవును. ఆహా,
తరతర తన దగ్గర నాటకంలో హరికథలు బుర్రకథలు చెప్పడం మా బేతపూడి వారి వంశధారకు వస్తుంది.
అవునవును.
కనుకనే జరిగిన కథ మేము చెప్తున్నాం.
ఆ, అవును, కాకూడదు.
అన్నా చెల్లెలు భార్య భర్త కాకూడదు. ఆ పక్షులు శాపం తెలియక శివరామయ్య రంగమ్మ చాలా కథలు వాళ్ళు ఆ పక్షులే అన్నా చెల్లెలు భార్య భర్త గోపయ్య తిరుపతమైన చెప్పబడుతున్నారు.
ఆ, ఆ,
చాలా పొరపాటు కానే కాదు.
అవునవును, తేడా వస్తే
శాపం తెలియక శివరామయ్య రంగమ్మ కొల్లవారు నన్నన్నా దేవా నన్నన్నా
ఆ, బడా
రాజా నన్నన్నా
బడా
దిగువ తిరుపతి నుండి ఎగువ తిరుపతి నడిచి వెళ్ళాలి.
వద్దు, ఆఫర్
బస్సు మార్గం లేదు. మెట్లు మెట్లు పూజ చేస్తూ కొల్ల రంగమ్మ స్వామిని ధ్యానిస్తూ అరిగళపురం నుండి వచ్చారు.
అవును.
మెట్టు మెట్లు పూజ చేస్తూ ఏడుకొండల వెంకటరమణ గోవిందా గోవిందా అంటే ఎవరొకరు పాడాలా?
పోయింది బాబు, రావాలి.
వచ్చేటప్పుడు
ఆ.
ఆయన పాడేయండి. ఏడుకొండల వెంకటరమణ గోవిందా. శ్రీనివాస వెంకటేశ్వర శ్రీనివాస ఆ ఆ ఆ ఎక్కలేము స్వామి ఏడు కొండలు, మేమెక్కలేము స్వామి ఏడు కొండలు,
ఎక్కలేము స్వామి ఏడు కొండలు, నేనెక్కలేము స్వామి ఏడు కొండలు.
ఎక్కలేము స్వామి ఏడు కొండలు.
నేనెక్కలేము స్వామి ఏడు కొండలు. శ్రీనివాస వెంకటేశ్వర గోవింద, నీ కొండకు వస్తావని మొక్కుకుంటిని, వచ్చే ఓపిక లేక ఊరుకుంటిని.
నీ కొండకు వస్తానని మొక్కుకుంటిని, వచ్చే ఓపిక లేక వేడుకుంటిని.
పాలమూసిన నీట ముంచిన
పాలముందినా నీట ముంచినా
నీదే భారము స్వామి, నీదే భారము స్వామి, ఎక్కలేను
ఏడుకొండలవాడ వెంకటేశ్వర గోవిందా. ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు, ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు.
కొండ ఎక్కలేను నేను కొండ దిగి రావు నీవు. ఎక్కలేను నేను కొండ దిగి రావు నీవు.
కొండలెక్కలేను కొండ దిగి రావు నీవు.
నీ కన్నులకు నీ మక్కు తీసే భాగ్యము లేదని ఎవరికి చెప్పుకో, ఏమని చెప్పుకో.
ఏడు కొండలవాడ వెంకటేశ్వర గోవిందా.
వెంకటేశ్వర.
ఎక్కలేదు స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు, ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు.